బ్రహ్మచారి అయి ఉండాలి, వాళ్ళే ప్రసాదించాలి అనేసి వాళ్ళకి కోరిక.
హ్మ్. హ్మ్.
కానీ బ్రహ్మలోకం వెళ్తే అక్కడ దంపతులే, బ్రహ్మ సరస్వతి, వాళ్ళు సాటిస్ఫై అవ్వరు, they will come back. And then వైకుంఠానికి వెళ్తారు. వైకుంఠంలో చూస్తే అమ్మ నారాయణుడు ఇద్దరు ఉంటారు. అక్కడ కూడా దంపతులే కదా, మాకు పనికిరాదని చెప్పేసి మళ్ళీ కైలాసానికి వెళ్తారు.
హ్మ్.
అక్కడ శివపార్వతులు ఉంటారు.
హ్మ్.
అయ్యో వీళ్ళు కూడా దంపతులేనే, మాకు జ్ఞానం ప్రసాదించడానికి బ్రహ్మచారే కలగలేదే అని చెప్పేసి వాళ్ళు వెనక్కి ఇంకా నడుచుకుంటా వెళ్ళిపోతారు, తిరుప్రయాణం పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు శివుడు పార్వతి ఇద్దరు తమలో తాము నవ్వుకుని ఇంత అజ్ఞానులు ఏంటా అని చెప్పేసి అప్పుడు బ్రహ్మచారి రూపంలో ఆ ఆదిశక్తి ఆదిపరాశక్తి అదే ఇద్దరు పుణ్య దంపతులు ఇద్దరు కూడా దక్షిణామూర్తి అవతారం ఎత్తుతారనమాట.
ఇద్దరూ కలిసి.
ఇద్దరు కలిసి. అందుకని దక్షిణామూర్తికి ఒకవైపు కుండలి అంటే అమ్మవారిది చెవిపోగు, ఒకవైపు నాగాభరణం ఉంటుందన్నమాట చెవులు గమనిస్తే.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇద్దరు దక్షిణామూర్తి రూపంలో వచ్చేసి ఆ నలుగురికి జ్ఞానం ప్రసాదిస్తూ ఉంటారు మౌనంగా.
హ్మ్.
ఏమి మాట్లాడాలి?
అమ్మయ్య మాకు బ్రహ్మచారి దొరికాడు ఇహ అని చెప్పేసి వాళ్ళ నలుగురు అలా కూర్చుని దక్షిణామూర్తి ఇలా మౌనంగా. అందుకని ఎక్కడ చూసినా సరే దక్షిణామూర్తి మనకి లోపలే ఉంటాడు, బయటకు ఉన్నాడు అనమాట. అంటే మౌనంగానే మనం జ్ఞానం తీసుకోవాలి అని సింబాలిక్గా ఆయన మనకి చెప్తా ఉంటాడు. అందుకని దక్షిణామూర్తి అవతారం వచ్చిందనమాట.
చాలా బాగా చెప్పారు.
భలే చెప్పింది.
చాలా బాగా చెప్పారు.
గొప్ప.
నిజంగా రమగారు, నాకు కూడా తెలియదు రమగారు.
ఎవరు ఎంతవరకైనా అర్థమైపోతారు.
నిజంగా దక్షిణామూర్తి అవతారం
కవిత.
బాగా క్యాచ్ చేస్తున్నారు.
కవిత.
ఫస్ట్ నుంచి ఆమె చెప్తుంది దీనమయ్య అని.
అయితే అంటే నాకు తెలిసినది ఏంటంటే పరమశివుడే సాక్షాత్తు గురువుగా వచ్చి ఒక్క మౌనంతో మాత్రమే అక్కడ ఉన్నటువంటి మునులందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంటాడు.
ఇద్దరు.
ఈ అరుణాచలంలో ఒక గిరి మీద ఒక దగ్గర ఈ కూర్చొని ఉంటారు అని మాత్రం అంతవరకు తెలుసు.
అరుణాచలానికి.